Right, welcome back. మహారాష్ట్రలో మహా ఆధిక్యం దిశగా ఎన్డీఏ కూటమి వెళ్తుంది. భారీ మెజార్టీ సాధించింది. అక్కడ ఇండియా కూటమి చాలా తక్కువ స్థానాలు, కాంగ్రెస్ పార్టీ 22, శివసేన ఉద్ధవ్ థాకరే వర్గం 22, ఎన్సీపీ శరద్ పవార్ వర్గం కేవలం 9 సీట్లకే ఇప్పటికే పరిమితమైంది. 125 బీజేపీ దక్కించుకుంది ఇండిపెండెంట్గా, 56 షిండే శివసేన వర్గం దక్కించుకుంది 56 సీట్లని, ఎన్సీపీ అజిత్ పవార్ వర్గం 42 సీట్లను దక్కించుకుంది. ఇక్కడే మొదలైంది పంచాయతీ. ఇప్పుడు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు అనేది ఒక ఆసక్తికర అంశంగా మారింది. ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ఏక్నాథ్ షిండే ఉన్నారు. ఆయన్నే మళ్ళీ ముఖ్యమంత్రి అభ్యర్థి అంటూ కూడా మూడు పార్టీలు, శివసేన షిండే వర్గం, అదేవిధంగా ఎన్సీపీ అజిత్ పవార్ వర్గం, దాంతోపాటు బీజేపీ కూడా షిండేనే ముఖ్యమంత్రి అంటూ ప్రచారం నిర్వహించాయి. అయితే ఇప్పుడు చూస్తే బీజేపీకి భారీ ఆధిక్యం రావడం, భారీ సీట్లు రావడం, శివసేన షిండే వర్గానికి 56 సీట్లకే పరిమితం కావడం, ఎన్సీపీ కూడా 42 సీట్లతో సర్దుకోవడం, ఈ నేపథ్యంలో ఇప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అవుతారు కావాలంటూ కూడా బీజేపీలో కొంత ఒత్తిడి పెరుగుతుంది. బీజేపీ నేతలు, బీజేపీ కార్యకర్తలు ఇదే అంశాన్ని డిమాండ్ చేస్తున్నారు. పోస్టర్లు కూడా ఎక్కడికక్కడ కాబోయే ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ అంటూ కూడా పోస్టర్లు వేసిన పరిస్థితి మహారాష్ట్రలో కనిపిస్తుంది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరవుతారనే ఒక సస్పెన్స్ ఇప్పుడు మొదలైంది. అంటే ఏక్నాథ్ షిండే, దేవేంద్ర ఫడ్నవీస్, ఏక్నాథ్ షిండే ప్రస్తుతం మహారాష్ట్ర ముఖ్యమంత్రి, దేవేంద్ర ఫడ్నవీస్ ప్రస్తుతం మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. ఈయన గతంలో ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు, ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. అజిత్ పవార్ కూడా ఉన్నారు రేస్లో. అజిత్ పవార్ కూడా అక్కడక్కడ గతంలోనే ప్రచార సందర్భంలోనే అజిత్ పవార్ ముఖ్యమంత్రి అంటూ కూడా పోస్టర్లు వేసిన సందర్భం ఉంది. అంటే ముగ్గురు కూడా ముఖ్యమంత్రి రేస్లో ఉన్నారు. దీనికి సంబంధించి ఇంతకుముందే షిండే కూడా రియాక్ట్ అయ్యారు. ముఖ్యమంత్రి మూడు పార్టీలను కూర్చొని ఒక నిర్ణయం తీసుకుంటామని, ఆ నిర్ణయం ఏం కాబోతుంది, ఏం జరగబోతుంది అనేది ఒక ఆసక్తికర అంశంగా ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల తర్వాత మనకు కనిపిస్తుంది. జార్ఖండ్లో మాత్రం క్లారిటీ ఉంది. హేమంత్ సోరెన్ మరోసారి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. అక్కడ జార్ఖండ్ ఎన్నికల పరిశీలకుడిగా తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క వెళ్లారు. జార్ఖండ్లో ముఖ్యమంత్రి నియామకం ఎవరిని చేయాలనే దానిపై ఆయన అక్కడ ఏకాభిప్రాయానికి వచ్చినట్లు కనిపిస్తుంది. ఇప్పుడు అక్కడ కూడా సమావేశం జరుగుతుంది. అయినా హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రి అవ్వడం దాదాపు ఖాయంగా కనిపిస్తుంది. అక్కడ ఎలాంటి ఇష్యూ లేదు. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ కేవలం 14 సీట్లకే పరిమితమైంది. జార్ఖండ్ ముక్తి మోర్చా 28 సీట్లలో ఆధిక్యం సాధించింది కాబట్టి అక్కడ ఎలాంటి ఇష్యూ లేదు. హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రి అవుతున్నారు. అయితే మహారాష్ట్ర మాత్రం కొంచెం ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఇప్పుడు. ఎందుకంటే దేవేంద్ర ఫడ్నవీస్ చాలా సీనియర్ లీడర్, బీజేపీలో కీలక నాయకుడు. ఆయన గతంలోనే ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన వైపు కొంత మొగ్గు బీజేపీలో కనిపిస్తుంది. బయట కూడా ఆ పోస్టర్లు, ఆ వాతావరణం చూస్తుంటే దేవేంద్ర ఫడ్నవీసే ఇప్పుడు మహారాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏక్నాథ్ షిండే నిన్నటి వరకు, ఇప్పటి వరకు కూడా ముఖ్యమంత్రిగా ఉన్న షిండే ఉప ముఖ్యమంత్రిగా మారే అవకాశం కనిపిస్తుంది. అజిత్ పవార్ కూడా మరో ఉప ముఖ్యమంత్రి అవుతారని ప్రచారం జరుగుతుంది. దీనికి సంబంధించి చర్చిద్దాం. మనతో పాటు జాయిన్ అవుతున్నారు బీజేపీ సీనియర్ నేత, ప్రకాష్ రెడ్డి గారు మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కూడా మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. ముందు ప్రకాష్ రెడ్డి గారితో మాట్లాడదాం. ప్రకాష్ రెడ్డి గారు, మహారాష్ట్రలో ఘన విజయం సాధించారు, ఊహించిన దానికంటే ఎక్కువ సీట్లు వచ్చాయి. అక్కడ మొదట్లో కొంత కాంగ్రెస్ పార్టీ అంటే ఇండియా కూటమి కూడా బలంగానే ఉంది. మీరు పార్టీలను చీల్చారు, ఆ చీల్చిన ప్రభావం మీపై పడబోతుంది, ఇండియా కూటమి అక్కడ గెలుస్తుందని ఒక 6 నెలల కింద వాతావరణాన్ని మొత్తం మార్చేశారు, సమూలంగా మార్చేశారు, ఘన విజయం సాధించారు. ఇక్కడి వరకు ఓకే. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరనే చర్చ మాత్రం చాలా జోరుగా సాగుతుంది. ఏక్నాథ్ షిండేనే ముఖ్యమంత్రి అంటూ ప్రచారానికి వెళ్ళారు. ఇప్పుడు మీకు ఎక్కువ సీట్లు వచ్చాయి, 125 ఇండిపెండెంట్గా బీజేపీకి వచ్చాయి. దేవేంద్ర ఫడ్నవీస్ లాంటి బలమైన నాయకుడు మీకు అక్కడ ఉన్నారు. ఆయన గతంలోనే ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది ఆయనకి. ఆయన ముఖ్యమంత్రి కావాలంటూ ఇప్పుడు ఆందోళన అక్కడ పోస్టర్లు బీజేపీ నాయకులు ప్రకటిస్తున్నారు, పోస్టర్లు వేస్తున్నారు. అంటే ఏక్నాథ్ షిండేని ఒప్పుకోవట్లేదు ఒక రకంగా. ఏం జరగబోతుంది అనుకుంటున్నారు? మీరు రాజకీయాల్లో సుదీర్ఘకాలం నుంచి అబ్జర్వేషన్ చేశారు, మీకు చాలా బాగా తెలుసు మహారాష్ట్ర రాజకీయాలు కూడా. ఏం జరగబోతుంది అక్కడ?
ఇప్పుడు ఏం చెప్పలేము కార్తీక్ గారు, ఎందుకంటే ఇప్పుడు రిజల్ట్ వచ్చింది, ఇంకా పూర్తి రిజల్ట్ కూడా కంప్లీట్ కాలే. ఇంకా ఎవరన్నా బీజేపీ నాయకులు పోస్టర్లు వేస్తే, కరపత్రాలకు పెట్టిన పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినా దానికి పెద్ద వ్యాలిడిటీ ఉండదు. ఆల్రెడీ పీయూష్ గోయల్, వినోద్ తావడే ఇద్దరు ఆల్రెడీ బాంబే రీచ్ అయ్యారు. 3 గంటలకు వాళ్ళందరూ కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నారు. కళ్యాణ్ గారు 3 గంటలకు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నారు ముగ్గురు నాయకులు కలిసి. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ పార్టీ నిర్ణయం అనేది రేపు ఉదయం వరకు జాతీయ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది.
అన్నా అన్నా
జాతీయ పార్టీ నిర్ణయం మేరకే ఈ ఎన్నిక ముఖ్యమంత్రి అభ్యర్థి ప్రకటిస్తారు. అంతే తప్పిస్తే ఇంకా దాంట్లో కొత్తగా మన మీద ఫడ్నవీస్ అంటే ఫడ్నవీస్ అయిపోతాడు, షిండే అంటే షిండే అయిపోతాడు అనేది ఉండదు. అందరూ కలిసి నిర్ణయం తీసుకుంటారు. ఖచ్చితంగా కూటమిగా గెలిచారు కాబట్టి కూటమిగా ఉండడం అనేటువంటిది ప్రజలు యాక్సెప్ట్ చేశారు కాబట్టి ప్రజల ఆమోదం మేరకే నిర్ణయం జరుగుతుందండి తప్పకుండా. అయితే మీరు ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా పనిచేసి అంటారు. బీజేపీలో ఆ ఇష్యూస్ చాలా డిఫరెంట్ సంప్రదాయం అండి. రమణ్ సింగ్ 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి, ఇప్పుడు ఛత్తీస్గఢ్ స్పీకర్గా పనిచేస్తున్నాడు. అట్లా చాలా సంవత్సరాలు చాలా సందర్భాల్లో ఇప్పుడు అది మన శివరాజ్ సింగ్ చౌహాన్ గారు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి, 17 ఏళ్ళు వాళ్ళు ఇప్పుడు కేంద్ర మంత్రి వరకు వచ్చారు. అందుకోసమని పెద్ద బీజేపీలో ఈ మార్పులన్నీ సహజంగా జరిగేవి, వాటి గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. కార్యకర్తగా ఏ పార్టీ ఏ నిర్ణయిస్తే ఆ పని చేస్తారు. అది ఫడ్నవీస్ అయినా చేస్తారు, ఇంకొకరైనా అదే పని చేస్తారండి.
రైట్. ప్రకాష్ రెడ్డి గారు, ఇప్పుడు రెండు రాష్ట్రాల ఎన్నికలు జరిగాయి. అటు కేరళలో కూడా ప్రియాంక గాంధీ అంటే రాహుల్ గాంధీ కంటే ఇంకా ఎక్కువ మెజార్టీ దిశగా వెళ్తుంది. అంటే ఈ కొద్ది కాలంలోనే బీజేపీ అక్కడ ఇంకా వీక్ అయిపోయింది అనుకోవాలా కేరళలో ఒక పాయింట్. రెండోది, మహారాష్ట్రలో వర్కౌట్ అయిన మీ విజయం ఎందుకు జార్ఖండ్లో ఎందుకు ఫెయిల్ అయ్యారు? అక్కడ కూడా యూనిఫామ్ సివిల్ కోడ్ అన్నారు, 5,000 ఉద్యోగాలు అన్నారు, అందులో 5 లక్షల ఉద్యోగాలు, అందులో 2,87,000 ప్రభుత్వ ఉద్యోగాలే ఇస్తామని హామీ ఇచ్చారు, 2,100 మహిళలకు ఇస్తామని చెప్పారు, 21 లక్షల ఇండ్లు కట్టిస్తాం, అందరికీ వాటర్ ఫెసిలిటీ ఇస్తామన్నారు, 500కే 2 సిలిండర్లు. మీ హామీలు చాలా బాగున్నాయి, జార్ఖండ్లో కూడా చాలా బాగున్నాయి. ఎందుకు ఇక్కడ వర్కౌట్ అయింది, జార్ఖండ్లో ఎందుకు ఓడిపోయారు?
ఇప్పుడు ఇక్కడ కూటమి నాయకత్వం మీద ప్రజలకు విశ్వాసం, అక్కడ మాకు విశ్వసించకపోయి ఉండొచ్చు, మేము ఏం వాగ్దానాలు చేసినా విశ్వసించకపోయి ఉండొచ్చు, హేమంత్ సోరెన్ మీద సానుభూతి కూడా వచ్చి ఉండొచ్చు, మనం ఊహించలేం. మూడోది, అక్కడ నాన్ గిరిజనుల యొక్క ఓట్లు బాగా చీలగుండొచ్చు. అక్కడ బీసీ నాయకత్వంలో ఒక వేరే పార్టీ పోటీ చేస్తుంది, ప్రాంతీయ పార్టీ. కాబట్టి 2,000, 5,000, 10,000 ఓట్లు చీలితే సహజంగా బీజేపీకి ఒక 10 సీట్లలో ఓటమి జరుగుతుంది. అది ఎక్స్పెక్టేషన్ 40 సీట్లు 42 సీట్లు వస్తాయి అనుకున్నాం, ఇప్పుడు 39 సీట్లు వస్తున్నాయి, ఒక 10 సీట్లు తేడాగా వస్తుంది. కాబట్టి దీన్ని జార్ఖండ్లో ఓటమి కరెక్ట్. అది అంటే ఒక సీటు ఎక్కువ వచ్చినా అది గెలుపు, ఒక సీటు తక్కువ వస్తే అది ఓటమి కింద లెక్క. కానీ ఉన్న పరిస్థితులలో ఇప్పుడు జార్ఖండ్ రాష్ట్రంలో మేము ఓటమి కావడానికి విశ్లేషణ కూడా చేస్తాము, కానీ అనేక కారణాలు ఉండొచ్చు. మా మీద విశ్వాసం లేకపోవడం, సో హేమంత్ సోరెన్ మీద సానుభూతి పెరగటం, ఈ రెండు కూడా అయి ఉండొచ్చు అనుకుంటున్నాం.
అంటే మీరు ఈవీఎంలను ట్యాంపరింగ్ చేశారు మహారాష్ట్రలో అని కూడా సంజయ్ రౌత్ శివసేన ఎంపీ ఒక కామెంట్ చేశారు. విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టారని ఇప్పుడే మన డిబేట్లో చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఆయన అక్కడ ప్రచారం కూడా నిర్వహించారు, భువనగిరి ఎంపీ, ఆయన అంటున్నారు విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం చేశారు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు, ఈవీఎంల ట్యాంపరింగ్, ఇలాంటి ఆరోపణలకు ఏం చెప్తారు మీరు?
జార్ఖండ్లో కూడా అదే చేశారని అర్థమా? అంటే ఎట్లా దానికి ఒక అర్థం ఉంటుంది
అంటే జార్ఖండ్ చిన్న రాష్ట్రం కాబట్టి పెద్ద ఫోకస్ చేయలేదేమో.
కాదు సార్. చిన్న రాష్ట్రమైనా పెద్ద రాష్ట్రమైనా మహారాష్ట్రలో మరి ఎంపీ ఎలక్షన్లు కూడా చేయగలుగుతుంటాం కదా, మరి అప్పుడు ఎందుకు ఓడిపోయినాం మేము? అంటే అర్థము అంటే ఆరోపణ చేసేటప్పుడు స్థాయి దిగజారొద్దండి. కాంగ్రెస్ నాయకులు దిగజారుతుంటారు, మనం ప్రజల అభిప్రాయాన్ని గౌరవించాలి. మహారాష్ట్రలో అయినా, ఢిల్లీలో అయినా, జార్ఖండ్లో అయినా, మధ్యప్రదేశ్లో అయినా. అందుకోసం ప్రజల అభిప్రాయాన్ని గౌరవించలేని వాళ్ళు ఏదో ఈవీఎం పేరు చెప్పి ఇంకో పేరు చెప్పి తప్పించుకుంటారు తప్ప వాస్తవాలకు దూరంగా మాట్లాడుతుంటారు. ఇంకో దీన్ని ప్రజలు గౌరవించరు కూడా అని చెప్తాను.
రైట్, మనతో పాటు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కూడా ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. ఆది శ్రీనివాస్ గారు, మన పక్కనే తెలంగాణ పక్కనే ఉంటుంది మహారాష్ట్ర, కర్ణాటక పక్కనే తెలంగాణ ఉంటుంది. కర్ణాటక ఎన్నికల రిజల్ట్ తెలంగాణపై పడింది, ఇక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని చెప్పారు, మీరు కూడా చాలా సందర్భాల్లో అన్నారు. ఇప్పుడు ఈ తెలంగాణలో మీరు హామీలు నెరవేర్చలేని ఎఫెక్ట్ కానీ ఇంకేదైనా కానీ మహారాష్ట్రపై పడి ఇంత ఘోరమైన పరాజయం, కేవలం అక్కడ మీకు వచ్చిన సీట్లు చాలా తక్కువ వచ్చాయి, అక్కడ మీకు 22 సీట్లకే కాంగ్రెస్ పార్టీ పరిమితమైన పరిస్థితి.
ఎందుకు అంత ఘోరమైన ఫలితం? అంటే తెలంగాణకి మహారాష్ట్రకి చాలా సంబంధాలు ఉంటాయి. ముఖ్యంగా మీ నియోజకవర్గం వేములవాడకు సంబంధించిన చాలామంది భీవండి అలాంటి చోట్ల వెళ్ళి వలస ఉంటారు, అక్కడ కూలీలుగా ఉంటారు. ఎందుకు తెలుగు ప్రజలు కూడా, మహారాష్ట్రలో ఉన్న తెలుగు ప్రజలు తెలుగు ప్రాంతాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయింది? ఆది శ్రీనివాస్ గారు PCR check చేయండి, ఆది శ్రీనివాస్ గారు లైన్. మొత్తానికి తెలంగాణ ప్రజలు, తెలంగాణ నుంచి చాలామంది మహారాష్ట్ర బార్డర్లో, ఆదిలాబాద్ ప్రాంతాల్లో అక్కడ నివాసం బార్డర్లో చాలామంది ఉంటుంటారు. ఆ ప్రాంతాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఏం జరిగింది? బీజేపీకి అక్కడ తెలుగు ప్రజలు కూడా మద్దతుగా అండగా నిలిచినట్లే కనిపిస్తుంది ఎన్డీఏ కూటమికి. ప్రకాష్ రెడ్డి గారితో మాట్లాడదాం. ప్రకాష్ రెడ్డి గారు, ఈవెన్ తెలుగు ప్రజలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి పెద్దగా సానుకూల ఫలితం రాలేదు. మన బార్డర్లో ఉన్న ఏ నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ గెలవలేదు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రచారానికి వెళ్ళిన చోట ఎక్కడా గెలవలేదని ఇప్పుడే బండి సంజయ్ గారు కూడా ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. దీన్ని ఎలా చూస్తారు?
అంటే నేను ఏమంటా అంటే తెలుగు ప్రజలు అనే అంశాన్ని మనం లేవనెత్తొద్దు కానీ, ఎందుకంటే మహారాష్ట్రలో కూడా భివాండి ఆ ప్రాంతాల్లో కూడా తెలుగు ప్రజలు బాగానే ఉంటారు.
అవును,
ఇప్పుడు గుజరాత్లో సూరత్ లాంటి ప్లేస్లో కూడా తెలుగు ప్రజలు ఉంటారు. మహారాష్ట్ర నాందేడ్ ఆ ప్రాంతాల్లో ఉంటారు. కాబట్టి మనం తెలుగు ప్రజలు తెలుగు మన కాంగ్రెస్ కోటేశారా వేయలేదా, బీజేపీకి వేసారా వేయలేదా, ఇది విశ్లేషణ పెద్ద సీరియస్ చర్చ కాదు.
అంటే దానికి పాయింట్ ఏంటంటే ప్రకాష్ రెడ్డి గారు, దానికి ఒక రీజన్ వస్తుంది ఇక్కడ. ఏమొస్తుందంటే తెలంగాణలో 6 గ్యారెంటీలు అమలు చేశాము అని అక్కడ తెలుగు ప్రజలకు కాంగ్రెస్ నేతలు చెప్పుకున్నారు. వెళ్ళి వాళ్ళు అమలు చేయలేరు తెలంగాణలో అని మీరు కూడా వెళ్ళి చెప్పారు, బీజేపీ నేతలు కూడా.
ఎస్ ఎస్ ఎస్
ఆ వాదనతో వాళ్ళు ఏమైనా ఏకీభవించారా? ఎందుకంటే వాళ్ళకి తెలంగాణలో అమలు అవుతున్నాయా అవ్వట్లేదా వాళ్ళకి ఈజీగా తెలుస్తాయి. మహారాష్ట్ర ప్రజలకు అందరికీ తెలిసి ఉండకపోవచ్చు, కానీ మహారాష్ట్రలో ఉన్న తెలుగు ప్రజలకు తెలిసే అవకాశం ఎక్కువ ఉంటుంది.
కళ్యాణ్ గారు, మహారాష్ట్రలో పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. తెలంగాణలో చేసినటువంటి మేము కాంగ్రెస్ పార్టీ సాధించినామని చెప్పుకున్నటువంటి అనేక పథకాల గురించి పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు. ఇంగ్లీష్లో ఇచ్చారు, మరాఠీలో ఇచ్చారు, కానీ ప్రజలు నమ్మలే. అయితే ఈ ఏవే అంశాలైతే మరి లేవనెత్తుతారో ఇది అంటే అభివృద్ధి లేదా సంక్షేమ పథకాలు, ఇవి ఒక కోణం మాత్రమే కళ్యాణ్ గారు. నేను ఇంకొక పదం ఉపయోగిస్తా. మహారాష్ట్రలో మరాఠా ప్రైడ్ అంటే మరాఠా యొక్క ఆత్మగౌరవం. మనం ఇదివరకు చెప్పినాం కదా, తెలుగువారి ఆత్మగౌరవం ఎన్టీ రామారావు గారు పవర్లోకి వచ్చాడు కదా, మీకు తెలుసు కదా విషయము. ఎన్టీ రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవము ఢిల్లీలో తాకట్టు పెట్టినారనే పదంతో ఎట్లయితే మాట్లాడతారో ఇక్కడ కూడా అదే మరాఠా ఆత్మగౌరవం కూడా తాకట్టు పెట్టారనే చర్చ కూడా రావచ్చు కదా. హలో, వినపడుతుంది కదండి కళ్యాణ్ గారు?
రైట్, వినబడుతుంది.
వినపడుతుంది కదా?
ప్రకాష్ రెడ్డి గారు ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి. ఆది శ్రీనివాస్ గారు రియాక్ట్ అయినాక మీరు రియాక్ట్ కండి. ఆది శ్రీనివాస్ గారు లైన్లో ఉన్నారు.
ఓకే.
ఆది శ్రీనివాస్ గారు, ఎందుకు అంటే మీ ప్రచారం తెలుగు ప్రజలు మన బార్డర్లో, తెలంగాణ బార్డర్లో ఉన్న ప్రజలు నమ్మలేదు, మీరు ఇక్కడ హామీలు అమలు చేయలేదు కాబట్టి అక్కడ వాళ్ళు మీకు మద్దతు ఇవ్వలేదు అనేది ఒక విమర్శ వస్తుంది మీ మీద. ఏం చెప్తారు దానికి?
ఇప్పుడు ప్రజా తీర్పును గౌరవిద్దాం ముందుగా. ఆ అంశంలో ఎవరైనా ఎక్కడైనా ప్రజా తీర్పును గౌరవించాలి అందరము. ఇప్పుడు అక్కడ మహారాష్ట్రలో జరిగినటువంటి ఎన్నికలు ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి స్థితిగతుల పైన, ఆ రాష్ట్ర ప్రాంతం యొక్క దాని మీద జరిగేటువంటి ఎన్నికలు. తెలంగాణకు మహారాష్ట్రను పోల్చుకొని చూసుకునే ఎన్నికలు కాదు. అలా అంటే దేశ స్థాయిలో జరిగినటువంటి ఎన్నికల్లో లోక్సభలో మంచి పర్ఫార్మెన్స్ వచ్చింది. ఆ ప్రకారం చూస్తే 200 సీట్లు ఇప్పుడు రావాలి మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ. కానీ ఈరోజు సీట్లు తగ్గడానికి గల కారణాలు మేము విశ్లేషించుకుంటాం. ఆ అంశంలో ఎక్కడ పొరపాటు జరిగింది సరిదిద్దుకున్న కార్యక్రమం పార్టీ చేస్తుంది, అందులో ఏమాత్రం అనుమానం ఉండదు. కాకపోతే ఇక్కడ నాకు వచ్చినటువంటి సమాచారం మేరకు వీళ్ళు ఏదైతే 1500 మహిళలకు ఇస్తాము ప్రతి నెల అనేటువంటిది ముందే వేయడం వల్ల, ఒక్కొక్కరికి 7,500 రూపాయలు ఇవ్వడం వల్ల బహుశా గేమ్ చేంజర్ గా మారిందేమో అనేటువంటిది నేను భావిస్తున్నా వ్యక్తిగతంగా. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ త్యాగం చేసినట్టుగా భావించాడు. ఏదో ఏ విధంగానైనా గెలవాలనేటువంటి తపనతోటి, ఆలోచనతోటి అనేక సీట్లను కూడా మేము వదులుకున్నాం మిత్రపక్షాల కొరకు. దానివల్ల కూడా కాస్త ఇబ్బంది తలెత్తినటువంటి సందర్భం కనిపించింది అనేది నా ఆలోచన. దాంతోపాటు ఎంఐఎం కూడా ఇంచుమించు 10-15 ప్రాంతాలలో ప్రభావితం చూడడం వల్ల ఇప్పుడు ఎంఐఎం కూడా 1-2 సీట్లు గెలిచేటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. అంటే ఇవన్నీ కూడా బీజేపీ కలిసి వచ్చేటువంటి అంశంగా. దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీ హడావుడి చేసింది. అక్కడ సోలాపూర్లో కూడా పెద్ద బహిరంగ సభ పెట్టింది. ఈరోజు కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ అక్కడ బీజేపీ గెలవాలన్న ఆలోచనతోటి వాళ్ళు కూడా ఏమి అక్కడ ప్రభావితం చేయకపోవడం
అంటే వాళ్ళు ఎన్నికలు అంటే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మహారాష్ట్ర వైపే చూడలేదు బీఆర్ఎస్, ఎక్కడ చూసింది, ఎక్కడ పట్టించుకోలే కదా
చూడలేదు, అది చూడలేదు, అది ఎక్కడ కట్టించుకోలేరు. లేదు అంటే ఢిల్లీలో కూడా కేటీఆర్ గారు దాని పూర్తి మనం ఎన్నికల కంటే 2 రోజుల ముందు 3 గంటల అక్కడ సమావేశం పెట్టుకుని వైపు బీజేపీ గెలవాలనేటువంటి తప్పనిసరి చూపించినట్టు మనం చూసినాం.
అన్నారు, ఆ మాట అన్నారు. కానీ వాళ్ళ ప్రభావం అంత పడిందంటారా?
నేనేమంటున్నా, ప్రభావం లేదు, లేదు.
బీఆర్ఎస్ ప్రభావం కూడా ఉందా?
నేనేమంటే వీళ్ళందరూ కూడా బీజేపీ గెలవాలని కోరుకున్నారు. ఈరోజు బీజేపీ గెలిస్తే సంతోషపడే వాళ్ళందరూ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా కనిపిస్తున్నట్టుంది. నేనేమంటున్నా సరే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో మేము చెప్పినట్టు మేము విశాల హృదయంతో మిత్రపక్షాలకు సీట్లు ఎక్కువ ఇవ్వడం, మేము బలంగా ఉన్న కాడ కూడా వాళ్ళకి ఇచ్చేట్లు ఏర్పడేయడము, వీటితో పాటు ఎవరైతే మేము టికెట్లు కాంగ్రెస్ పార్టీ చివరిపోవడం వల్ల ఇండిపెండెంట్లకి చాలా మంది చాలా ప్రాంతాలు పోటీ చేసినప్పుడు వారిని విత్డ్రా చేసేటువంటి కార్యక్రమం మేము చేస్తుంటే అలాగే ఉంచే విధంగా భారతదేశంలో గవర్నమెంట్ ఉంది కాబట్టి వాళ్ళు ఉంచుకొని ఓట్ల శాతం కూడా వాళ్ళు చీల్చేటువంటి కార్యక్రమం జరిగిన వాళ్ళు కూడా మాకు పెద్ద నష్టం జరిగిందని మేము భావిస్తున్నాం అక్కడ. సరే, ఏదేమైనా ప్రజా తీర్పును గౌరవిద్దాం. అదే అట్లా కూడా జార్ఖండ్ లో ఈరోజు ఇండియా కూటమి కూడా ముందుకు రావడం జరుగుతూ ఉంది. ప్రజల శరీరంలో మార్పు అనేది సందర్భాన్ని బట్టి ఉంటుంది. ఈరోజు ఇది అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి ఎన్నికలకు చూసినట్టుగా భావిస్తున్నాం. ఈరోజు తెలంగాణలో మేము ఒకటి తర్వాత ఒకటి మేము అమలు చేసుకుంటూ పోతున్నాం. మీరేమి ఇప్పుడు అనేకం అమలు చేసినటువంటి 18,000 కోట్లు రుణమాఫీ మామూలు ముచ్చట కాదు కదా. ఆ ఒక్క అంశంలో కూడా ఎవరు ఎందుకు ఆ విధంగా దుష్ప్రచారం చేస్తున్నా అర్థం కావడం లేదు. ఈరోజు ఇంచుమించు 6లలో 4-5 హామీలు కూడా మేము పూర్తి చేసుకున్నాం, మిగతా కూడా చేసుకుంటున్నాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి తీసుకుని పోతున్నాం. ఇక్కడ పరిపాలన మహారాష్ట్రకు చూపించింది అనేది కరెక్ట్ కాదు. మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఎన్నికగా చూడాలి, మహారాష్ట్ర ప్రాంతానికి జరిగిన ఎన్నికగా చూడాలి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి ఇప్పుడు గేమ్ చేంజర్, నేను ఒక మాట అన్నా, గేమ్ చేంజర్ మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రజలు అటువైపు తిరగడానికి గల కారణం నేను ఒకటే అనుకుంటున్నా. ఏదైతే మహిళలకు నెలకు 1500 ఇస్తామన్నారో ఆ 1500 రూపాయలకు సంబంధించింది ముందే ఇవ్వడం వల్ల ఒక్కొక్కరికి కిలో 7,500 రూపాయలు 5 మాసాలకు సంబంధించింది ముందే వాళ్ళ గవర్నమెంట్ చేతులు ఉంది కాబట్టి ముందే వేయడం వల్ల వాళ్ళకు విశ్వాసం, ఈ ప్రభుత్వం ఉంటేనే ఈ డబ్బు వస్తుందని చెప్పినటువంటి సంక్షేమం నిలుపుతుందని చెప్పినటువంటి భావన బహుశా కలిగి ప్రజలంతా అటువైపు తిరగడం అనేటువంటిది నా యొక్క వ్యక్తిగత భావన.
రైట్. ప్రకాష్ రెడ్డి గారు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పారు. మీరు ముందే డబ్బులు వేయడం, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి దాంతో మీరే మళ్ళీ రావాలని అక్కడ ప్రజలు కోరుకున్నారు తప్పితే ఇంకా వేరే పెద్దగా వేరే అంశాలు కాదు. దాంతోపాటు బీఎస్పీ కూడా చాలా చోట్ల పోటీ చేసింది, ఇండిపెండెంట్లను మీరు బరిలో దింపారు, ఎంఐఎం అక్కడ నిలబడింది. ఈ అన్ని ఫ్యాక్టర్స్ బీజేపీకి కలిసి వచ్చాయంటున్నారు.
ఇప్పుడు ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా పార్లమెంట్ ఎలక్షన్స్లో ఉండే కళ్యాణ్ గారు. ఈ ఫ్యాక్టర్స్ ఆడ అంబేద్కర్ వారసత్వ ఫ్యాక్టర్ ఉంది, శివసేన ఫ్యాక్టర్ ఉంది, లేకపోతే ఎంఐఎం ఫ్యాక్టరు అక్కడ కూడా పోటీ చేసింది ఎంఐఎం పార్లమెంట్ ఎలక్షన్స్లో. కాకపోతే అది ఫ్యాక్టర్ అది అనిపిస్తుంది, కానీ అది వాస్తవం కూడా కాదు. ఒకసారి ప్రజలు గెలిపించాలనుకున్నప్పుడు చాలా స్వింగ్గానే గెలిపిస్తున్నారు ఎక్కడ దేశాల రాష్ట్రాలలో ఎక్కడైనా కూడా. మీరు అన్నట్టు ఒకవేళ 7,000 రూపాయలు 7 నెలలు ఇచ్చడమే విశ్వాసం కలిగించడం అయితే,
అర్థం కాలే.
హలో కళ్యాణ్ గారు,
చెప్పండి చెప్పండి చెప్పండి.
7,000 రూపాయలు 7 నెలలు ముందేయడమే ఒక విశ్వాసం అయితే, ఆ విశ్వాసం ప్రజలు ఉంచినారు కదా. నేను అదే చెప్పిన, మా మీద ప్రజలు విశ్వాసంతో ఓటేశారు, కూటమి మీద ప్రభుత్వం మీద నమ్మకంతో ఓటేశారు, అభివృద్ధిని తీసుకున్నారు.
నాకు డబ్బులు
అదే సందర్భంగా మహారాష్ట్ర ఆత్మగౌరవం కూడా ఉంది కదా. ఇప్పుడు తెలుగు ఆత్మగౌరవం అని ఇంతకుముందు నేను చెప్పాను, ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చారు, అభివృద్ధి కార్యక్రమాలు ఏముంటాయి ఏం లేవు అనే సంగతి పక్కన పెట్టేస్తే, అట్లనే ఇప్పుడు కూడా ఆత్మగౌరవం, తెలంగాణ ఆత్మగౌరవం పేరుతో కేసీఆర్ గారు వచ్చారు కదా, అట్లాగే మరాఠా ఆత్మగౌరవం, మహారాష్ట్ర ఆత్మగౌరవము అది కూడా ఒక ఫ్యాక్టర్గా పనిచేసి ఉంటుంది. షిండే మహారాష్ట్ర మరాఠా చెందిన వ్యక్తి, ఉద్ధవ్ థాకరే బాల్ థాకరే యొక్క వారసుడిగా ఆ యొక్క రిప్రజెంటేషన్ చేయలేకపోయిండు ఆ శివసేనను, అది కూడా ఓటమి కారణమై ఉండొచ్చు. అందుకోసం ఒక్క కారణం చేతనే ఓడిపోయారని చెప్పడానికి లేదు. అయితే కాంగ్రెస్ వాళ్ళు విమర్శిస్తున్నట్టుగా ఇది ఈవీఎంల ప్రాబ్లము ఇంకో ప్రాబ్లము కాదు. ఆది శ్రీనివాస్ గారు చెప్పింది కరెక్ట్. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించాలి. ఒక్కొక్కసారి ఒక రకంగా స్పందిస్తుంటారు, దాన్ని మనం గౌరవించాలని మాత్రం చెప్పదలుచుకున్నట్టు.
రైట్. అంటే ఒక ఎన్నికకు మరో రాష్ట్రానికి మరో రాష్ట్రం ఎన్నికకు పెద్ద సంబంధం ఉంటుందా లేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయినప్పటికీ ఈ మహారాష్ట్ర ఎన్నికల ప్రభావం పక్కనే ఉన్న తెలంగాణపై ఏమైనా ఉంటుందని మీరు అనుకుంటున్నారా రానున్న రోజుల్లో?
నేను ఎగ్జాంపుల్ చెప్తాను. నేను కళ్యాణ్ గారు హర్యానా స్టేటు ఢిల్లీ లోపల చొచ్చుకొని ఉంటుంది, మీకు తెలుసు. ఆ ఓక్లా ఇండస్ట్రీల ఫరీదాబాద్ అవన్నీ కూడా ఢిల్లీ లోపలనే ఉంటాయి. కానీ అక్కడ హర్యానాలో బీజేపీ గెలుస్తుంది, ఢిల్లీలో బీజేపీ ఓడిపోతుంది. అర్థం చేసుకుందాం మనం. కలిసే ఉన్నాయి కదా, రోడ్డే అడ్డం, రోడ్డుకి ఇటుపక్క హర్యానా రాష్ట్రం, ఇటుపక్క ఢిల్లీ రాష్ట్రం.
అవును,
ఢిల్లీలో బీజేపీ ఆప్ కోటేస్తున్నారు, ఇక్కడ పక్కన బీజేపీ కోటేస్తున్నారు. ఇక మరి ఏ కోణంలో చూద్దాం దాన్ని?
అంటే మీరు కూడా చాలాసార్లు అన్నారు కదా ప్రకాష్ రెడ్డి గారు, కర్ణాటకలో కాంగ్రెస్ గెలవడం అనేది తెలంగాణలో వాళ్ళకి కలిసి వచ్చింది, ఇక్కడ అడ్వాంటేజ్ అయిందని మీరు బీజేపీ నేతలు కూడా అన్నారు.
ఒకసారి ప్రజల నేను కరెక్ట్. అది విషయం ఎక్కడ వచ్చిందంటే, కర్ణాటకలో మేము గెలిచింటే ఇంకా మా వైపుకు అప్పుడున్నటువంటి కొంత అసమ్మతి నాయకులు వీళ్ళు వాళ్ళు టీఆర్ఎస్ మరింత బలహీనపడేది, కొంతమంది ముఖ్య నాయకులు మా దాంట్లోకి వస్తే ఒక వాతావరణం నిర్మాణం అయ్యేది.
Right right
ఆ వాతావరణంతో మేము గెలిచేవాళ్ళం. మాకు మునుగోడు ఓడిపోవడం కూడా ఒక రకంగా ఎఫెక్ట్ పడింది మాకు.
right
Munugode గెలిచింటే వేరే రకంగా ఉంటుండే పాలిటిక్స్.
right.
మేము 10 మంది ఓడిపోయినాం.
ఆది శ్రీనివాస్ గారు, మీకు ఒక గుడ్ న్యూస్. ఇప్పుడే ప్రియాంక గాంధీ గారు 3,94,000 మెజార్టీతో వయనాడులో గెలుపొందారు, అధికారికంగా గ్రాండ్ విక్టరీ కొట్టారు. గతంలో రాహుల్ గాంధీ సాధించిన 3,60,000 మెజార్టీని ఆమె క్రాస్ చేసి మరీ విజయం సాధించారు. ఈ విజయంతో ఆమె తొలిసారిగా ఫస్ట్ టైం లోక్సభలో అడుగుపెట్టబోతున్నారు. సోనియా గాంధీ అడుగుపెట్టారు, రాహుల్ గాంధీ అడుగుపెట్టారు, ఇప్పుడు ప్రియాంక గాంధీ తొలిసారిగా లోక్సభలో అడుగుపెట్టబోతున్నారు. ఖచ్చితంగా ఇది ఒక కాంగ్రెస్ పార్టీకి చాలా అడ్వాంటేజ్ ఫ్యాక్టర్గా మనం చెప్పుకోవాలి. ఆది శ్రీనివాస్ గారు, ఎలా చూస్తున్నారు ప్రియాంక గాంధీ? మీ మరొకసారి కొత్త నాయకత్వంగా చూడాలి, ఎందుకంటే ప్రియాంక గాంధీని తెలంగాణ ఇన్ఛార్జిగా పెడతారని, మెదక్ నుంచి పోటీ చేపిస్తారని రకరకాల చర్చలు మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా వచ్చాయి. అంటే ప్రియాంక గాంధీ నాయకత్వంతో కాంగ్రెస్కి మరింత ఊపు వస్తుంది అనుకుంటున్నారా, ఎలా చూస్తున్నారు ఆది శ్రీనివాస్ గారు?
నన్ను అడుగుతుందా?
మీరే చెప్పండి.
చెప్పండి, ఏమంటారు?
ప్రియాంక గాంధీ గారు తొలిసారిగా పార్లమెంట్లో లోక్సభలో అడుగుపెట్టబోతున్నారు. ప్రియాంక గాంధీతో ఇంకొక కొత్త నాయకత్వం, కొత్త నాయకురాలు కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్గా మారబోతుందా? ఎలా ఉంటుంది కాంగ్రెస్ భవితవ్యం?
తప్పనిసరిగా ఈరోజు ప్రియాంక గాంధీ గారు వారి చురుకుదనము, వారు మాట్లాడే తీరు, వారు వెళ్ళినప్పుడు సభలలో వారు ఆకర్షణీయమైనటువంటి, అంటే ఇందిరాగాంధీ గారిని చూసేటువంటి మరో ఇందిరాగాంధీ లాగా ప్రియాంకను చూస్తున్నటువంటి తరుణంలో పేదల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకుని చెప్పి తపన పడుతున్నటువంటి అనేక స్కీముల వెనుక ప్రియాంక గాంధీ గారు ఉన్నదని బహిరంగ రాష్ట్రం బహిరంగంగా అందరికీ తెలిసిన అంశం. అలాంటి తను నేరుగా ప్రత్యక్ష రాజకీయాల్లో లోక్సభలో ఉండడము, ప్రతిపక్ష నేతగా ఉన్నట్టు రాహుల్ గాంధీ గారు మరింత అండగా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో దేశ ప్రజలు కూడా మరో ప్రియాంక గాంధీ గారిని ఇందిరాగాంధీ కోణంలో చూసేటువంటి క్రమంలో భవిష్యత్తులో పార్టీ బలపడడానికి కూడా చక్కటి అవకాశం ఉంటుంది. ఆమె కూడా అంటే మొదటి నుంచి ప్రత్యక్ష రాజకీయాలకు తను దూరంగా ఉండాల్సినటువంటి సందర్భం. ఈ రోజు రాహుల్ గాంధీ ఎక్కడైతే గెలిచినటువంటి స్థానాన్ని కూడా భావోద్వేగంతో ఇక్కడ కూడా నా సొంత నియోజకవర్గాన్ని చూసుకుంటా అన్నప్పుడు ప్రియాంక గాంధీ గారిని అక్కడ పోటీలో పెట్టడం. ఈ రోజు 3 లక్షల పైచిలకు గతంలో కంటే మెజార్టీ వచ్చి ప్రియాంక
4 లక్షలు, దాదాపు 4 లక్షలు.
4 లక్షలు, అదే ఎంతమంది 3 లక్షలతో రాహుల్ గాంధీ గారు 4 లక్షలు కూడా గెలవడం అనేది ఇది ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నూతన ఉత్తేజం ఇచ్చేటువంటి కార్యక్రమం.
అవును.
ఎందుకంటే మేము ఏదైతే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఈ విధంగా అంటే వారి యొక్క భావ
అంటే ఆది శ్రీనివాస్ గారు, ఇది మీకు కాంగ్రెస్ పార్టీకి ఉత్సాహం ఇచ్చినప్పటికీ ఇది మరింత విమర్శకు దారితీసే అవకాశం కూడా ఉండలేదా? ఎందుకంటే నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ ఇట్లా కుటుంబ పాలన అని మీ మీద విమర్శలు చాలా వస్తున్నాయి కదా, ఆ విమర్శలకు మరొకటి యాడ్ అయినట్లేదా ఇప్పుడు?
ఇప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, ఒకటి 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 మీరు గమనిస్తే పివి నరసింహారావు ప్రధానమంత్రి చేసే అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మన్మోహన్ సింగ్ గారు 2 సార్లు ప్రధానమంత్రి చేసిన అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ సమయంలో సోనియా గాంధీ గారు కావాల్సిన సోనియా గాంధీ అయితే అయినప్పుడు ఎవరు ఆపేవాళ్ళు కాదు, రాహుల్ గాంధీ గారు అయితే ఎవరు ఆపేవాళ్ళు కాదు, ప్రియాంక గాంధీ గారు ఒకరు ఎంపీగా కాకుండా ఆమెను ప్రధానమంత్రి చేస్తాడు కూడా ఎవరు ఆపేవాళ్ళు కాదు. కానీ మేము అవకాశం ఇచ్చినాం. అంతేకాదు ఇప్పుడు మాకు ఏఐసిసి ప్రెసిడెంట్ గా కూడా ఇప్పుడు మల్లికార్జున్ ఖర్గే గారు మాకు ఒక దళిత నాయకుడిని, బ్లాక్ ప్రెసిడెంట్ నుంచి వచ్చినటువంటి సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి భీష్మ పితామహుడుగా మేము భావిస్తున్న మల్లికార్జున్ ఖర్గే గారిని మేము అక్కడ పెట్టుకోవడం జరిగింది. ఈరోజు పదవులు శాశ్వతం కాదు. పదవుల కోసం ప్రధానమంత్రి పదవి రావాలనుకుంటే రాహుల్ గాంధీ గారికి 2004లో రావాల్సిందే, ప్రియాంక గాంధీ ప్రధానమంత్రి కావాలంటే 2004లో తీసుకొస్తుండే, సోనియా గాంధీ గారు కూడా తీసుకొస్తారు. అదే పదవుల కోసం ఎప్పుడు ఆరాటపడేటువంటి నాయకత్వం గాంధీ కుటుంబంలో మీకు కనిపించదు. పేద ప్రజల కోసం ఉపయోగపడేటువంటి సంక్షేమ కార్యక్రమం తీసుకురావాలని చెప్పాలి. ఈరోజు మీరు ఒకసారి గమనించండి, దేశంలో ఎన్ని గొప్ప గొప్ప స్కీములు అమలైనాయి అంటే కూడా అవి ఎప్పుడు చిన్న చిన్న కాంగ్రెస్ పార్టీ హయాంలో వీరు మొదలు వచ్చినటువంటివి. కూడు గూడు గుడ్డ నినాదం కానీ, గరీబ్ నినాదం కానీ, బ్యాంకులు జాతీయకరణ చేయడం కానీ, ఈరోజు జాతీయ ఉపాధి హామీ పథకం ఈ మధ్యలో వచ్చినటువంటిదే కానీ, ఈరోజు రైట్ టు రిప్రజెంటేషన్ యాక్టే కానీ, మీరు ఏ గొప్ప పథకం తీసుకున్న ఈ దేశంలో అమలైంది కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో. అది జవహర్లాల్ నెహ్రూ గారి నుంచి మొదలుకుంటే ఇందిరాగాంధీ గారు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఆర్థిక సరళీకరణలు తీసుకొచ్చి పివి నరసింహారావు మనము మా కరీంనగర్ జిల్లా ముద్దుబిడ్డగా కూడా అవకాశం ఇచ్చి కాంగ్రెస్ పార్టీ కదా. ఇప్పుడు ఇవన్నీ విమర్శకులకు అట్లా అనుకుంటే అందులో ఉన్నటువంటి అమిత్ షా వాళ్ళ కొడుకులు వాళ్ళు కూడా చట్టసభల్లో అడుగుపెట్టిన సందర్భాలు కనిపిస్తాయి. ఇప్పుడు మనం ఒక కుటుంబంలో ప్రజాదరణ పొందినటువంటి వారు వచ్చినంత మాత్రం ఆ కోణం చూడడం కరెక్ట్ కాదని నేను ఆలోచన. ఇప్పుడు అట్లా అనుకుంటే మన తెలంగాణ చూసుకుంటే అటు కేసీఆర్, ఇటు కేటీఆర్, హరీష్ రావు తప్ప ఇంకోతనికి అవకాశం వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ గారు ప్రతిపక్ష నాయకుడు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది మీకు? ఎక్కడ కూడా కనిపిస్తలేదు. మొన్నటిదాకా అధీర్ రంజన్ చౌదరి గారు లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు, మీరు గమనించారు కావచ్చు. ఈరోజు మల్లికార్జున ఖర్గే గారు రాజ్యసభలో కూడా మనకు ప్రతిపక్ష నాయకుడు కనిపించింది. అంతకుముందు ఇతర ఈ కుటుంబం నుంచి లేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ విధంగా మీరు కాంగ్రెస్ పార్టీని కుటుంబ పార్టీగా విమర్శగా ప్రముఖత తప్ప ప్రజలు ఆ కోణంలో చూడరు. తప్పనిసరిగా రాబో రోజులు ఆల్టర్నేట్ గా 5 సంవత్సరాలు వచ్చే లోక్సభ ఎన్నికలు తప్పనిసరిగా ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది. నాకు ఉన్నటువంటి విశ్వాసం రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారనేటువంటి భావన. ప్రియాంక గాంధీ గారు ఈ రోజు పార్లమెంటుకు రావడం అనేది ఈ కాంగ్రెస్ పార్టీ పక్షాన, ప్రజల పక్షాన గట్టిగా నిలదీయడానికి లోక్సభలో మరో అవకాశం ఏర్పడుతుందని చెప్పి నేను భావిస్తున్నా.
Right, thank you are Srinivas గారు. ప్రకాష్ రెడ్డి గారు, ప్రియాంక గాంధీ లోక్సభలో అడుగుపెట్టబోతున్నారు. లోక్సభలో ఆల్రెడీ రాహుల్ గాంధీ ఉన్నారు లోక్సభ పక్ష నేతగా, ఇప్పుడు ప్రియాంక గాంధీ వస్తున్నారు. ఖచ్చితంగా ఇది అంటే లోక్సభలో కాంగ్రెస్ వాయిస్ కానీ కాంగ్రెస్ చరిష్మా కానీ కొంత పెరగడానికి, వాయిస్ వినిపించడానికి కొంత ఇది అడ్వాంటేజ్గా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. మీరేమంటారు?
సార్ ఇప్పుడు ప్రియాంక గాంధీ అంటున్నారు, నేను ప్రియాంక వద్రా అంటున్నా సార్ నేనైతే. ఎందుకంటే వారి గాంధీ పేరు ఇందిరాగాంధీని చర్చుకున్నారు, బట్ ఇది నెహ్రూ కుటుంబం అని నేను అంటున్నా. ఎందుకంటే నెహ్రూ వారసత్వంతో వచ్చిన కుటుంబం కాబట్టి.
మేనకా గాంధీ కూడా ఉన్నారు కదా మీతో మొన్నటి వరకు, ఆమె కూడా గాంధీ అనే పెట్టుకున్నారు కదా.
మెనక నేనేమంటున్నా రాహుల్ గాంధీ పేరు ప్రియాంక వద్రా, మరి మెనక గాంధీ మెనక గాంధీ అయితే ప్రియాంక గాంధీ ప్రియాంక వద్రా కావాలి, రెండు కలిపితే కుదరదు. ప్రజలు ఆ విధంగా ఆలోచిస్తారని నేను అనుకుంటున్నా. చట్టం ప్రకారం వాళ్ళు ఏదైనా పెట్టుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం, అది మనకు సంబంధం లేని విషయం. అది పేరుతోనే పెద్ద ఇంపార్టెంట్ కాదు. బట్ ఆ పేరుతో ఏంటంటే మేము గాంధీ కుటుంబం అంటారు, కాదు మీరు నెహ్రూ కుటుంబం అని నేను అంటున్నా. మహాత్మా గాంధీ కుటుంబం, గాంధీ అనగానే ప్రజలకు ఒక రకమైన అభిప్రాయం ఉంటుంది కాబట్టి ఆ తేడాను మీ ద్వారా ప్రజలకు చెప్పదలుచుకున్నాను.
ఓకే,
ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఇప్పుడు ప్రియాంక గాంధీ గారు పార్లమెంటుకు వచ్చిన ఇంకొకరు ఇంకేం జరిగినా దానివల్ల దేశ ప్రజల్లో ఏదో మార్పు జరుగుతుంది అనుకోవడం అయితే నేను అనుకోవట్లేదు. మొన్నటిసారి అంతకుముందుసారి ఉత్తరప్రదేశ్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ యొక్క జాతీయ ఉపాధ్యక్షురాలిగా వారి ఇన్ఛార్జిగా వారి నాయకత్వంలోనే ఉత్తరప్రదేశ్లో ఎన్నికలకు పోయినారు. ఫలితాలు ఏంటో చూసినారు అసెంబ్లీ ఎలక్షన్స్లో. కాబట్టి ఉత్తరప్రదేశ్లో రాని ఫలితాలు ఇంక దేశం మొత్తం మీద వస్తాయనుకుంటే అది ఊహాజనితమైనటువంటి భ్రమలుగా నేను భావించాల్సి వస్తుంది. ఈ ఒక్కొక్క తోడవుతారు. రాహుల్ గాంధీ వచ్చినా వారి కుటుంబం ఉన్నా ఆ ప్రజలు ఆ కోణంలో చూస్తారు తప్పిస్తే దాన్ని ప్రజలు ఆ పార్టీని ఒక విశ్వసనీయమైన లేకపోతే వ్యాప్తమైనటువంటి పార్టీగా రాష్ట్ర దేశం అంతా ఇప్పుడు మర్చిపోయినారు. ఉత్తరప్రదేశ్ నుంచి విజయం సాధించి పెట్టలేని ప్రియాంక గాంధీ గారు ఇప్పుడు ప్రియాంక వాద్రా గారు ఇప్పుడు వాయనాడులో గెలిచినా ఏం లేదు. అయితే వాయనాడులో వాళ్లకు వర్గం ఒక డెమోగ్రఫిక్గా వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అక్కడ సేఫ్ సీట్ అనుకొని పోటీ చేస్తున్నారు. మిగతా సీట్లలో పోటీ చేయలేరు. తెలంగాణ నుంచి పోటీ చేస్తే తెలుస్తుండే వాళ్ళకి అప్పుడే.
రైట్.